హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ కరకరలాడే పప్పుచెకోడీలు. నేను చెప్పే ఈ రెండు టిప్స్ ఫాలో అవుతూ మీరు చేశారంటే మీరు ఎన్ని కేజీల పిండి అయినా సరే ఇట్టే అవలీలుగా చేయగలుగుతారండి. అంత ఈజీ పప్పుచెకోడీలు చేయటము. ఇక లేట్ చేయకుండా ఈ కరకరలాడే పప్పు చెకోడీలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ దీనికోసం అయితే ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. వీటిని నీట్గా కడిగేసి తగినంత నీళ్లు వేసేసుకొని ఒక మూడు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. మూడు గంటలకి చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటిలో ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీద ఈ పప్పుల్ని ఈ విధంగా వేసేసుకోండి. ఇవి ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసేయండి. చక్కగా ఇవన్నీ కూడా మనకి ఆరిపోవాలండి. ఈ పప్పులకి తడి ఏమాత్రం ఉండకూడదు ఈ పప్పు చెకోడీలు చేసుకోవటానికి. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. దీనికోసమైతే స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి కానీ ఏదైనా అడుగు మందంగా ఉండే ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకోండి. అందులోకి ఒక మూడు కప్పుల వరకు అయితే నీళ్లు తీసుకుంటున్నాను. నేను ఈ కప్పుతో పిండి తీసుకుంటున్నానండి. సో ఇదే కప్పుకి ఎసరు కూడా తీసుకుంటున్నాను. మూడు కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకున్నాను. సరిపడా ఈ చకోడీలకు సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కలర్ కోసం అయితే నేను ఇక్కడ పసుపు వేసుకుంటున్నానండి. ఒక పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకున్నాను. మీరు కలర్ కోసం అయితే food కలర్ అయినా వేసుకోవచ్చు. రెడ్ food కలర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు అయితే కారపొడి వేసాను. అలాగే ఒక అర టీ స్పూను వాము వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుందండి తినేటప్పుడు. ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇది వేడి చేసిన నూనె అయితే కాదండి, నార్మల్ ఆయిలే. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఒకసారి ఈ నీళ్ళనైతే టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఏమాత్రం కొంచెం సాల్ట్ కానీ ఏదైనా కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నాకైతే వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇలాగ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి రోలింగ్ బాయిల్ అవుతుంది కదండి. నీళ్లు తెరలే టైంలో స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో నీళ్లు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు అయితే బియ్యం పిండి, వరిపిండి ఉంటుంది కదా, పొడి బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. మైదా అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. మీకు అచ్చం బయట కొన్నట్లే మనకి అదే టేస్ట్ రావాలనికే కనుక కంపల్సరీగా మనం తీసుకున్న బియ్యం పిండిలో సగము ఈ వరిపిండి మైదా అనేది వేసుకోవాలి. రెండు కప్పులు వరిపిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు మైదా వేసుకున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాగ బాగా కలిసిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక నిమిషం లేదంటే ఒక రెండు నిమిషాల పాటు అలాగా వదిలేసేయండి. ఇలాగ రెండు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ పిండిని కొంచెం వెడల్పుగా ఉండే ఒక పళ్ళెంలోకి వేసేసుకోండి. పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి ఇలాంటి ప్లేట్స్ అయితే.
నేను చెప్పా కదండి మీకు సీక్రెట్ టిప్స్ రెండు అని. అవి ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. చే అరచేతికి కొంచెం తడి రాసేసుకోండి వేడి మీద ఉన్నప్పుడే, కంపల్సరీ అండి ఇది గుర్తుపెట్టుకోండి. పిండి మనకి వేడిగానే ఉండాలి. వేడి మీదే పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మర్దనా చేసుకోవాలండి. పిండిని మనం బాగా ఎంత బాగా కలుపుకుంటే మనకి chekodilu అంత టేస్టీగా అంత గుల్లగా వస్తాయండి. కనీసం ఒక పది నిమిషాల పాటైనా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా మర్దనా చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అరచేతితోటి బాగా ఒత్తేసుకోవాలి పిండిని. అప్పుడే మీకు ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయి. అప్పుడప్పుడు ఈ chekodilu వే మనకి వేగే టైంలో కొంతమంది కామెంట్స్ పెట్టారండి అంతకుముందు వీడియోలో chekodilu పేలుతున్నాయని, అలాగే సరిగా వేగలేదని, ఇలాగ రకరకాలుగా కామెంట్స్ పెట్టారు. నేను చెప్తున్నాను కదా మీకు ఫస్ట్ సీక్రెట్ టిప్ అయితే ఇదేనండి. పిండిని బాగా వేడి మీద ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలి. ఇలాగ ఒక పది నిమిషాల పాటు కలిపేసేసుకుని ఒక క్లాత్ వేసేసి పక్కన పెట్టండి. ఈలోపు మనము క్లాత్ మీద పప్పులు ఆరపెట్టుకున్నాం కదా, ఇవి తడి కూడా ఏమాత్రం కూడా ఉండకూడదు. చక్కగా తడి అంతా కూడా మీకు కంప్లీట్గా ఆరిపోతాయి. వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిలో నుంచి ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసేసుకొని మిగతా పిండి మీద ఇలాగ క్లాత్ వేసేసుకోండి. తడి క్లాత్ వేసేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు ఇలాగా మనకి చాపింగ్ బోర్డు మీద కానీ, లేదంటే చపాతీ పీట మీద కానీ, లేదంటే ఇంకా మనకి కిచెన్ కౌంటర్ టాప్ మీద కానీ ఇలాగ పిండిని చక్కగా రోల్ చేసేసుకోండి. ఈజీగా మనకి రోల్ అవుతుంది పిండి కూడా. ఇక్కడ ఇలాగ అరచేతితోటి ఇలాగ రోల్ చేశారంటే మీకు చక్కగా ఇలాగా చక్కగా వస్తాయండి. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు నానబెట్టుకొని చక్కగా ఆరబెట్టుకున్నాం కదా, వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండికి వేసేసుకున్నారంటే చక్కగా అవి స్టిక్ అయిపోతాయండి. ఇవి ఏమాత్రం పప్పులు తడి ఉన్నా కూడా ఈ వీటికి సరిగా స్టిక్ అవ్వండి, ఊడిపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. సో అందుకే చక్కగా ఆరిపోయే విధంగా చూసుకోండి. ఇలాగ ఒక వాయికి సరిపడా చేసేసుకోండి. నేను మరొకటి చూపిస్తాను చూడండి మీకు. ఇవి కొంచెం మనకి లావుగానే ఉంటాయండి. మీకు పప్పు chekodilu అంటే జనరల్గా కొంచెం చిన్న chekodilu అయితే కొంచెం సన్నగా ఉంటాయి కదా, ఈ పప్పు chekodilu మాత్రం కొంచెం లావుగానే ఉంటాయి థిక్నెస్ అనేది. ఇలాగ చక్కగా అవి అంటుకునే విధంగా మీకు కావాల్సిన విధంగా అయితే వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు పప్పులు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అవి స్టిక్ అయ్యేలాగా చూసుకోండి, లేదంటే అక్కడక్కడ ఒకటి ఒకటి రెండు అలాగా తగిలితే చాలు అనుకుంటే కనుక ఆ విధంగా మీ చాయిస్. ఇలాగ ఒక వాయికి సరిపడా ముందు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే మీడియం హీట్ ఉండాలండి, ఓవర్ హీట్ అవ్వకూడదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి నిదానంగా. ఇలా వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల వరకు అస్సలు గరిటె అనేది పెట్టొద్దండి. అవి బాగా వేగడానికి కూడా టైం పడుతుంది. నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటంటే ఇవి వేగడానికి కనీసము మినిమంలో మినిమం మీకు టెన్ మినిట్స్ వరకైనా టైం పడుతాయండి ఇవి వేగడానికి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్ పెట్టారంటే పైన వేగుద్ది, లోపల పచ్చిగా అలానే ఉంటాయి. ఇలా ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా వేగిన తర్వాత అప్పుడు గరిటె పెట్టొద్దండి. నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదా, ఏదైనా ఒక ఫోర్క్ కానీ స్పూన్తో కానీ నిదానంగా కదిలించుకోండి. బాగా వేగిన తర్వాత మనకి ఆయిల్ నురుగు అనేది బాగా తగ్గుతుందండి, అసలు ఆయిల్ నురుగు అనేది ఉండదు. ఆ టైంలో మాత్రమే ఇలాగ గరిటె పెట్టి బాగా కలిపేసేసుకొని వీటిని ఇలాగ జాలి గరిటెతో తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనకి వేగడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది కదా, సో సెకండ్ వాయికి మనం ఈజీగా వాటిని అయితే రోల్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు విరుపు కూడా చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయినాయి. అలాగే వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగానే అనిపిస్తాయండి, కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.